హలో అండి, welcome to my channel. ఈరోజు వచ్చేసి ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న ఒక కారపొడి రెసిపీని అయితే షేర్ చేస్తాను. ఎలా చేసుకోవాలి ఏంటి అనేది అయితే వీడియోలోకి వెళ్ళి చూసేద్దాము. ముందుగా ఇక్కడ మనకు కావాల్సినవి వచ్చేసి ఒక 10-15 వరకు ఎండుమిర్చి కారానికి సరిపడా, ఒక కప్పు తెల్ల నువ్వులు, ఒక స్పూన్ మెంతులు, ఒక స్పూన్ జీలకర్ర, అలాగే ఒక కప్పు ధనియాలు, ఒక కప్పు మినపప్పు, హాఫ్ కప్పు వరకు ఫ్లాక్స్ సీడ్స్, కొంచెం కడిగి తుడిచి ఆరబెట్టుకున్న కరివేపాకు, వెల్లుల్లి. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ వెలిగించేసి స్టవ్ మీద అడుగు మందంగా ఉన్న ఒక కడాయి పెట్టేసి అందులో ఒక చిన్న స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. తర్వాత అందులోనే ఒక కప్పు మినప్పప్పు వేసుకొని మినప్పప్పు కొంచెం కలర్ మారిన తర్వాత ధనియాలు కూడా వేసుకొని ఒకసారి కలిపేసి ఎండుమిర్చి వేసుకుందాము. నెక్స్ట్ వచ్చేసి మనం తీసుకున్న ఫ్లాక్స్ సీడ్స్ని కూడా వేసేసుకుందాం. అలాగే నువ్వులు కూడా వేసేసుకుందాము. ఇప్పుడు వీటన్నిటిని ఒక 5 నిమిషాల పాటు సిమ్లో వేయించుకుందాము. ఎండుమిర్చి కొంచెం కలర్ వచ్చిన తర్వాత ఇప్పుడైతే మనం కడిగి పెట్టుకున్నాం కదా కరివేపాకు, దాన్ని కూడా వేసేసుకుందాం. కరివేపాకును కూడా వేసుకొని ఇప్పుడు కరివేపాకు ఒకసారి మొత్తం కలిపేసి మెంతులు జీలకర్రను కూడా వేసేసుకుందాం. మెంతులు జీలకర్ర కూడా వేసేసుకొని ఇప్పుడు వీటి మొత్తాన్ని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని మంచిగా వేయించుకుందాము. ఇందులో ఆయిల్ అయితే మీ ఇష్టం, ఆయిల్ లేకుండా కూడా చేసుకోవచ్చు. కానీ ఆ కొంచెం ఆయిల్ వేసి వేయించితే టేస్ట్ బాగుంటుందని కొంచెం ఆయిల్ అయితే వేసాను. ఇక్కడ పప్పులన్నీ మంచిగా కలర్ వచ్చాయి కదా. ఇప్పుడు వచ్చేసి రుచికి సరిపడా కళ్ళుప్పు వేస్తున్నాను నేను. మీరు కావాలంటే సాల్ట్ కూడా వేసుకోవచ్చు. అలాగే కొంచెం పసుపు. ఇప్పుడు స్టవ్ కట్టేసుకొని వీటిని కొంచెం చల్లారనిద్దాము. ఇలా చల్లారిపోయిన తర్వాత వీటిని మొత్తాన్ని ఇప్పుడు మిక్సీ జార్లోకి అయితే తీసేసుకుందాం. నువ్వుల్లో కాల్షియం బాగా ఉంటుంది. అలాగే ఫ్లాక్స్ సీడ్స్ అయితే మన హార్ట్కి చాలా మంచిది. ఇందులోనే కొంచెం చింతపండు కూడా వేసేసి దీన్ని అయితే మిక్సీ పట్టేసుకుందాము. ఇలా మొత్తం పౌడర్లా కాకుండా కొంచెం బరకగా అయితే మిక్సీ పట్టేసుకొని ఇందులోనే ఇప్పుడు వచ్చేసి మనం తొక్క తీసి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బల్ని కూడా వేసేసుకొని ఇంకొకసారి మిక్సీ అయితే పట్టేసుకుందాము.
మీరు కావాలంటే కొంచెం ఎక్కువ క్వాంటిటీ కూడా వేసుకోవచ్చు వెల్లుల్లి రెబ్బలు. ఇప్పుడు దీన్ని మొత్తాన్ని ఒక ప్లేట్లోకి తీసేసుకొని కొంచెం చల్లారనిద్దాము. అంతే అండి, టేస్టీ టేస్టీగా ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న కారపొడి అయితే రెడీ. చూసారా, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని కారపొడి తిన్నామంటే సూపర్గా ఉంటుంది. ఇంకా ఇడ్లీ, దోశ, పెసరట్టు అన్నిట్లోకి సూపర్గా ఉంటుంది. Thank you for watching. Bye bye. Next వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.